ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ 14న గొప్ప ప్రారంభం.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. అయితే మనం మాట్లాడుకుంటూ ఉంటాము పూర్వజన్మ, పునర్జన్మ, ప్రస్తుతం మనం ఏదైతే ఉన్నామో ఆ దాని గురించి మనం రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాము. నిజంగా పూర్వజన్మ ఉందా, గత జన్మ ఏంటి, ఏం జరిగింది, మనకు ఈ జన్మలో తెలిసే అవకాశం ఉందా? కొన్ని సందర్భాల్లో మనం వింటూ ఉంటాము ఇటువంటి విషయాలు, కొంతమందికి కొన్ని కొన్ని ప్రాంతాల్లో గత జన్మ విషయాలు గుర్తొచ్చాయి అని చెప్పి. నిజంగా గత జన్మ ఉందా, ఉంటే నిజంగా అలా గుర్తొస్తుందా? ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ గాయత్రి పీఠాధిపతులు ఇటికరాల Subramanya Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. బాగున్నానమ్మా.
చాలా రోజుల తర్వాత పిలవగా పిలవగా ఇప్పుడు వచ్చారనమాట.
అవును,
Thank you అండి, thank you very much.
తప్పకుండా.
అయితే చాలా వరకు మనం మాట్లాడుకుంటూ ఉంటాము మాటల సందర్భాల్లో, పూర్వజన్మ అనేది ఉందా, మళ్ళీ జన్మ అనేది ఉంటుందా, అసలు ఉంటే మళ్ళీ మనిషిగానే జన్మ తీసుకుంటామా, తీసుకుంటే ఈ జ్ఞాపకాలు గుర్తొచ్చే అవకాశం ఉంటుందా, ఇలాంటివి సందేహాలు చాలా మందిలో ఉంటాయండి.
అవును,
వాటి గురించి క్లియర్గా తెలియజేయండి.
తప్పకుండానమ్మా. అసలు మన సిద్ధాంతమే కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం దేని మీద ఆధారపడింది అసలు? పూర్వజన్మ మీద. అసలు మనం పుణ్యం పాపం ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి?
మనం చేసే పనులను బట్టి,
మనం చేసే పనులే. మనం ఏమంటాం, మన పెద్దవాళ్ళు ఏమంటారు, ఒరే పాపాలు చేయకురా, వచ్చే జన్మలో పంది కింద పుడతావు, కుక్క కింద పుడతావు అని బెదిరిస్తూ ఉంటారు మనల్ని.
అవును, అలా అవుతుందంటారా నిజంగా?
ఖచ్చితంగా అవుతుంది. ఎందుకు అవ్వదు? అది లేకపోతే అసలు హైందవ సంస్కృతి సాంప్రదాయాలు అనేవి దేని మీద నిలబడలేవు. పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మకపోతే ఆ హైందవ మతం అన్నీ నమ్మే ప్రసక్తి, సనాతన ధర్మాన్ని నమ్మే ప్రసక్తి లేదు. సనాతన ధర్మం అంతా దేని మీద ఆధారపడిందంటే పునర్జన్మ సిద్ధాంతం మీదే నిలబడింది. కారణం ఏంటి? మనం పుణ్యం పాపం ఏదైనా సరే, పాపం ఎందుకు చేయం అసలు?
అవును,
మనం
చేస్తూనే ఉంటాం.
మనకి ఇక్కడ శిక్ష పడుతుందని కాదు కదా.
అవును,
ఇప్పుడు ఇక్కడ శిక్ష పడుతుందంటే తెలియకుండా నేను చేసేయచ్చు.
అవును,
ఇప్పుడు మీ దగ్గర నేను 1,00,000 రూపాయలు డబ్బు తీసుకున్నానండి, ఇవ్వకపోతే పాపం అని ఇస్తున్నాను మీకు, ఇవ్వకపోతే మీరు ఏం చేయగలరు అనుకుంటే
అవును, అవును, ఇచ్చే అవకాశమే ఉండదు.
ఇచ్చే అవకాశం లేదు. అంటే ఈ రోజులు అలా తయారవుతున్నారు. కానీ మన పూర్వం ఎవరికైనా డబ్బులు తీసుకుని ఇవ్వకపోతే వాడికి రుణం ఉండిపోతాను రా, ఇవ్వకపోతే రుణం ఉండిపోతాను రా, లేకపోతే వాడింట్లోనే కుక్క కింద పుడతాను రా, వాళ్ళ ఇంట్లో ఆవు కింద పుట్టి వాడికి సేవ చేయాలరా అని భయపడి అప్పు తీర్చేసేవారు.
అవును, అవును,
ఎవరినైనా కొట్టాలన్నా ఏదైనా చేయాలన్నా ఆఖరికి తిట్టాలన్నా తిడితే వాచాదోషం వస్తుంది అనేవారు. అంటే రేపు పొద్దున్న తర్వాత జన్మలో వాడితో మాటపడాలి.
అంచేత అసలు మన వ్యవస్థే, మన సనాతన ధర్మమే పునర్జన్మ సిద్ధాంతం మీద ఆధారపడింది. అది లేదు అంటే నేను ఎన్ని తప్పులైనా చేసేయచ్చు ఈరోజు, మీకు తెలియకుండా ఉంటే చాలు అంతే.
అవునవును, <chuckles> ఉంటే చాలు.
మూడోవాడు తెలియకుండా ఉంటే చాలు, ఎన్ని తప్పులైనా చేసేయచ్చు.
కరెక్ట్ అండి.
మనం ఎందుకు ఇవన్నీ చేయకుండా ఉంటున్నామంటే ఎవడో ఒకడు ఉన్నాడు, వాడు చూస్తున్నాడు, వాడు రాస్తాడు, దానివల్ల మన నెక్స్ట్ జన్మ బాగుండదు, ఇంకా దిగిపోతాం.
ఉన్నాడు,
ఎక్కడ దిగిపోతాం, ఎక్కడి నుంచి వచ్చాం అసలు దిగిపోవడానికి?
కదా.
ఇది ఫస్ట్ లాజిక్ మనకి. అయితే మన ఋషులు ఏం చెప్పారు? మన ఋషులు ఏమో అమాయకులు ఏం కాదు, వాళ్ళు ద్రష్టలు.
అవును.
వాళ్ళు ద్రష్ట అంటే భవిష్యత్తును చూడగలిగినటువంటి వాళ్ళు, లేదా పూర్వాన్ని చూడగలిగినటువంటి వాళ్ళు, దివ్య జ్ఞానం కలిగిన వాళ్ళు, లేదా దివ్య దృష్టి అనొచ్చు.
అంటే అండి? ఓ, దివ్య జ్ఞానం కలిగిన వాళ్ళ, ఓకే.
వాళ్ళని ద్రష్టలు అంటారు, ఋషులని ద్రష్టలు అంటారు. వాళ్ళు ఏంటి? వాళ్ళు మనకిలాంటి వాళ్ళే, కానీ కొంచెం ఆయుష్ ప్రమాణం ఎక్కువ వాళ్ళకి. వాళ్ళు ఏం చేశారు? ఏంటి సృష్టి ఏంటి, ఈ ప్రపంచం ఏంటి, మనుషులు ఏంటి, జంతువులు ఏంటి, ఏం అర్థం కావట్లే, కన్ఫ్యూజ్గా ఉంది అని తెలుసుకోవడానికి ధ్యానము తెలుసు చేశారు వాళ్ళు, లేదా తపస్సు చేశారు. మనకైనా సరే ఓ 10 ఏళ్ళు 20 ఏళ్ళు మెడిటేషన్ చేయండి, మనకి ఫ్యూచర్లో ఏదైనా జరిగే కీడు కానీ ఏదైనా మనకి ముందరే తెలిసిపోతుంటుంది.
అవునా?
ఖచ్చితంగా, అనుమానం ఏం లేదు. మనకి ముందే ఎదర జరగబోయేది ఏదో కల్లోకి రావడం, తెలియడం అదే జరుగుతుంటుంది.
ఓకే. ఇప్పుడు ధ్యానము ఇవన్నీ చేయకపోయినా నార్మల్గా కూడా కొంతమందికి ముందు ఏం జరుగుతుందో తెలిసిపోతుంటుంది, అది నిజంగానే జరుగుతుంది.
పూర్వజన్మ స్మృతి అది వాళ్ళ పూర్వజన్మలో చేసినటువంటి తపో ఫలితం, అది తెలిసిపోతుంది, దివ్య జ్ఞానం కొంత కలుగుతుంది.
ఓ, ఓకే.
అలా కాకుండా వాళ్ళు తపస్సు చేయడం వల్ల, ధ్యానం చేయడం వల్ల వాళ్ళకి సృష్టి యొక్క విశేషం అంతా కూడా వాళ్ళు ధ్యానము ద్వారా తెలుసుకోగలిగారు.
ఓకే.
వేదం కూడా అలా వచ్చినటువంటిదే. వాళ్ళకి దాని ద్వారా తెలిసినటువంటిది జన్మ రహస్యం ఏమిటి అంటే, అసలు మనిషి 64 లక్షల జీవరాశుల తర్వాత లాస్ట్ జన్మ మానవ జన్మ.
అంటే ఇంకా జన్మ ఉండదా అండి మానవ జన్మ?
లేదు, మానవ జన్మ తర్వాత ఈ జన్మ మళ్ళీ తిరిగి ఇంక పుట్టడానికి వీల్లేదు. అంటే మనం ఇక్కడ సరిగ్గా ఉంటే మనం ఇంకా అప్స్టేర్కి వెళ్తాం.
ఓకే.
ధ్రువక్షతి ధ్రువయో ధ్రువమసి ధ్రువత స్థితం అంటే ఎక్కడి నుంచి మనం ఎక్కడికి వెళ్తాం? ధ్రువ నక్షత్రానికి వెళ్తాం, నక్షత్ర స్థానాన్ని, నక్షత్రలోకానికి వెళ్తాం.
అక్కడ? ఓ,
మనం డైరెక్ట్గా దేవతల్లోకి ఏం వెళ్ళిపోం, నక్షత్రలోకానికి వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ ఎస్.
అంటే అక్కడ నక్షత్రాలుగా ఉంటారా? ఓకే.
అయితే అసలు మొట్టమొదటి ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది ఈ జన్మ ఫస్ట్, అది మనం అర్థం చేసుకుందాం.
జన్మ.
మొట్టమొదటి ఈ జీవం, మన లోపల ఉండే జీవం ఏదైతే ఉందో ఈ జీవం స్టార్టింగ్లో శిలారూపంలో ప్రారంభమవుతుంది.
అంటే ఒక రాయిలాగానా?
ఒక రాయి, ఒక రప్ప, ఒక రాయి అనుకోండి.
ఓకే.
అదే రాయికి జీవం ఉంటుందా అండి?
ఉండదు.
ఎందుకు ఉండదండి?
ఎలా ఉంటుందండి అది? ఒక చలనం లేని వస్తువు కదా.
మన పురాణాలు అదే చెప్తున్నాను. జీవశిల అంటూ ఉంటారు, విన్నారు ఎప్పుడైనా మీరు?
లేదండి.
జీవశిల, శిలకి కూడా జీవం ఉంటుంది.
ఓకే. అది ఓన్లీ దేవుడి విగ్రహాల వరకే కాదా?
ఏం కాదు, ఏం కాదు.
ఓకే.
పూర్వకాలం కొండలు ఎగిరేవి, మనకు తెలుసు కదా, మన పురాణాలు చదివితే కొన్ని రకాల కొండలకి రెక్కలు ఉండేవి, అవి ఎగిరేవి, ఇంకో చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళేవి.
అవునా?
ఆ తర్వాత వాటి రెక్కలు కట్ చేసేయడం వల్ల ఇప్పుడు ఎగరటం లేదు.
ఓ, ఏ కాలంలో అండి ఇది సుమారు? ఏ యుగంలో?
మనకి సత్యయుగంలో కొండలు కూడా ఎగిరేవి, వాటికి కూడా ప్రాణం ఉంటుంది, వాటికి కూడా ఊపిరి ఉంటుంది, అవి కూడా జీవశిలలే.
సత్యయుగంలో. ఓకే. ఓకే. ఆహా.
ప్రస్తుతం మనకు ఉండే కొండలన్నీ కూడా జీవశిలలు.
అంజనాద్రి, నారాయణాద్రి పర్వతాలన్నీ కూడా జీవశిలలు, ఇవన్నీ కూడా వాడికి జీవం ఉంటుంది.
ఆహా!
మొట్టమొదట మనిషి శిలారూపంలో అవతారాన్ని ఎత్తుతాడు ఆదిలో.
ఓకే.
ఎత్తిన తర్వాత అక్కడ ఎందుకురా నా జన్మ, నేను కదలలేకపోతున్నాను, ఏమీ చేయలేకపోతున్నాను, నా జన్మ వృధా అనుకుని ఏం చేస్తాడంటే శిలారూపంలో తపస్సు చేస్తాడు భగవంతుడికి.
ఓకే.
తపస్సు చేయగా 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 వాడి జన్మ అక్కడి నుంచి మారుతూ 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 ఆ పెద్ద శిలలా సాలగ్రామ శిల దాకా అవతార స్వరూపాన్ని ఎత్తుకుంటూ వస్తుంది. అంటే శిలారూపంలో జన్మ సార్థకత ఉత్తమం.
ఉత్తమమైనది కొంచెం. ఆ!
అక్కడ శిల మారుతూ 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 జన్మ మారుతూ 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 చివరికి సాలగ్రామం దాకా వాడి జీవం వస్తుంది.
సాలగ్రామం. ఓకే.
ఇప్పుడు మామూలు కొండ, మామూలు రాయి, మామూలు రప్ప కదలలేదు, దానికి ఎవడు పూజ చేయడు, అది పవిత్రమైంది కాదు.
అవును. పూజ చేయరు. అవును.
మనకు రోడ్లకి, ఇంటికి, కన్స్ట్రక్షన్స్కి వాడతాం తప్ప.
అంతే.
కానీ అదే జీవం సాలగ్రామం దాకా వచ్చిన తర్వాత తపస్సు చేయడం వల్ల సాలగ్రామ శిలగా అవతార స్వరూపాన్ని తీసుకుంటుంది.
ఓకే.
అంటే గండకీ నదిలో పడుతుంది అన్నది వచ్చి, గండకీ నదిలో పడిన ప్రతిదీ సాలగ్రామం.
సాలగ్రామం.
అంటే దాని జన్మ అక్కడతో పునీతమయ్యింది.
ఓకే.
ఇప్పుడు మనం మామూలు రాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పూజ చేస్తామా?
చెయ్యము.
సాలగ్రామాన్ని తీసుకొచ్చి కారణం ఏంటి?
చేస్తాం గదా! అంటే అది దేవుడి అంశగా భావిస్తాము.
కరెక్ట్. దానికి ఆ స్థితి రావడానికి గల కారణం ఏమిటి? అది ఆ జన్మలో తపస్సు చేయడం వల్ల అది శిలలలోకెల్లా ఉత్తమమైన జన్మగా అవతార స్వరూపాన్ని తీసుకుంది.
ఓకే.
అది సాలగ్రామంగా తయారైంది, గండకీ నదిలో ఉద్భవించబడింది.
ఓహ్! హ్మ్. హ్మ్.
దాన్ని చివరికి మనం ఏం చేస్తాం? ఇంట్లో తెచ్చుకుని పూజ చేసుకుంటాం.
అవును.
అక్కడతోటి శిలాజన్మలో పరిపక్వత చెందింది ఆ జీవి, అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఇంకా శిలాజన్మ అంటే అసలు కదలలేని స్థితి నుంచి ఓ నదిలో కొంచెం కదలగలిగే స్థితి దాకా జీవి వచ్చాడు.
అయిపోయింది. హ్మ్. ఇప్పుడు సుమారుగా మనిషి అంటే ఒక 100, 120 సంవత్సరాలు. మరి అలా రాయిగా ఉన్నప్పుడు
కోట్ల సంవత్సరాలు దాటితే కానీ మనం మానవ జన్మ ఎత్తలేదు.
ఆ!
కోట్ల సంవత్సరాలు.
అంటే ఒక మానవ జన్మ ఉన్నప్పుడు కొన్ని ఇయర్స్ కాలపరిమితి.
ఎస్ ఎస్ శిలాజన్మకి కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు కూడా చెప్పుకోవచ్చు.
అలా శిలగా వేల సంవత్సరాలు. ఓకే.
అందునే చెప్తున్నాను, మానవ జన్మ రావడం అనేది ఈజీ కాదు.
హ్మ్. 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 అదృష్టం. హ్మ్.
కోట్ల సంవత్సరాలు దాటి వచ్చాం మనం ఇక్కడికి. ఆ లాజిక్ అర్థం చేసుకుంటే దీన్ని టైం వేస్ట్ చేసుకోం మనం.
ఓకే. ఓకే. నిజంగా అండి.
అర్థమైందా?
అవును.
అయిపోయింది.
హ్మ్.
కొంచెం కదిలే స్థితికి వచ్చాడు.
హ్మ్.
శిలలో ఉత్తమమైన జన్మ ఎత్తేసాడు, అది ఎండ్ అయిపోయింది.
ఉత్తమమైనది. అవును. హ్మ్.
అక్కడి నుంచి సాలగ్రామంగా తపస్సు చేసి మన చేత పూజలు అందుకుని పవిత్రమైన తర్వాత దైవస్వరూపంగా మారిపోయింది శిల.
ఆ! ఆ!
అక్కడి నుంచి కొంచెం కదిలేటటువంటి జన్మకి మారతాడు.
హ్మ్.
అదే వృక్ష జన్మ. అక్కడికి అవతార స్వరూపం తీసుకుంటుంది ఆత్మ.
ఓహ్! ఆహాహా!
అక్కడ కలుపు మొక్కలుగాను, పిచ్చి మొక్కలుగాను, పనికిరాని మొక్కలుగా అవతారం ఎత్తి, పనికొచ్చే మొక్కలుగా ఎత్తి, అలా జన్మరాహిత్యం పొంది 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 చివరికి అశ్వత్థ వృక్షంగా అవతార స్వరూపాన్ని తీసుకుంటుంది జన్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అశ్వత్థ వృక్షం అంటే మనకు తెలుసు కదా, వేప చెట్టు అది అయిన తర్వాత రావి చెట్టు.
హ్మ్. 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 హా!
రావి చెట్టు మనకి శిలలో ఏమైనా కదలగలిగిందా? మన జీవం కదలిక లేదు, చలనం లేదు.
లేదు. కదలిక లేదు. అవును.
మీరు శిలకి ప్రాణం ఉందా అంటే అబ్బే ఎక్కడ ఉంటుంది అన్నారు మీరు.
హ్మ్. అవును.
లేదు మనం, ఎందుకంటే చూడలేక, కనీసం మనకి అర్థం అవటం లేదు.
లేదు. అవును.
ఎక్కడో కొన్ని రకాల జీవశిలలు పెరుగుతూ ఉంటాయి, చూస్తూ ఉంటాం. ఇప్పుడు మీకు సింపుల్ ఎగ్జాంపుల్, మాకు దగ్గరలోనే బెక్కవోలు గ్రామం ఉంది. లక్ష్మీ గణపతి చరిత్ర అందరికీ తెలిసే ఉంటుంది.
అవును అవును.
నాకు తెలిసే నా చిన్నప్పుడు ఇంత ఉండేవాడు గణపతి. ఇప్పుడు ఎంత అయిపోయి ఇలా, ఇదివరకు ఇలా స్ట్రైట్గా ఉండేవాడు, ఎలా తిరిగిపోతారో పొట్ట పెరిగిపోతుంది ఆయనకి.
పెరిగిపోతుంది.
పూర్వం కవచం పెడితే అది సరిపోయేది, ఇప్పుడు కవచం సరిపోవటం లేదు. శిలకి జీవం ఉంది, శిల పెరుగుతుంది అనడానికి ప్రత్యక్ష సాక్ష్యం మా బిక్కవోలు గణపతి.
ఉంది. ఓకే.
అంతెందుకు, మీరు పూర్వం కవచం ఉన్నప్పుడు మేము అభిషేకాలు అవి చేసేటప్పుడు కూర్చొని చూస్తే మెల్ల రుద్రాక్షమాల ఉండేది. తీక్షణంగా చూస్తే స్వామి ఊపిరి తీసుకున్నట్టు కూడా తెలిసేది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా రుద్రాక్షలు కదిలేవి.
కదలటమా రుద్రాక్ష? ఓ,
సో జీవకి జీవం ఉంటుంది, శిలకి జీవం ఉంటుంది.
శిలకి జీవం ఉంది.
సరే కదలలేదు, కొంచెం కూడా లైట్గా కదులుతుంది కానీ మనకు తెలియదు.
అవును అవును.
అక్కడి నుంచి కొంచెం కదిలే స్థితికి వస్తాడు జీవుడు. అందులో వృక్ష జన్మ ఎత్తుతాడు, అందులో చెట్ట జవర జన్మ.
ఓకే.
మిగతా పూజలు మనం, మిగతా మొక్కలు మనం పూజ చేస్తామా?
లేదు,
కానీ రావి చెట్టుకు మాత్రమే మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రతశ్వ రూపాయ, వృక్షరాజాయ నమో నమః అని నమస్కారం చేసి పూజలు చేస్తాం, ప్రదక్షిణాలు చేస్తాం.
చేస్తాం.
రెండోది, మిగతా మొక్కలన్నింటిలోకెల్లా రావి మొక్క ఉండే గొప్పతనం ఏంటంటే ఆక్సిజన్ని తీసుకుని ఆక్సిజన్ మాత్రమే రిలీజ్ చేసేటటువంటి చెట్టు కాబట్టి ప్యూర్ ఆక్సిజన్.
వృక్ష.
అంటే మొక్క జన్మలో, వృక్ష జన్మలో ఉత్తమమైన జన్మగా అవతార స్వరూపాన్ని జీవుడు ఎత్తేసాడు.
ఉత్తమమైన. అవును.
కదలలేని స్థితి నుంచి కొంచెం కదిలే స్థితికి వచ్చాడు.
కదిలే స్థితికి వచ్చారు. కొంచెం మార్పు జరిగింది అక్కడ.
మొక్కకి జీవం ఉందంటే నమ్ముతావా?
నమ్ముతాం కదా.
నమ్ముతాం. కారణం ఏంటి? మనకి సైంటిస్టులు అందరూ కూడా మనం స్పందన ఉంటుంది దానికి, దానికి ఫీలింగ్స్ ఉంటాయి అని మన సైంటిస్టులు కనిపెట్టారు కాబట్టి నమ్ముతాం కదా.
అంటే దాంట్లో తెలిసిపోతుంది మనకు. అవును అవును.
అంచేత అక్కడ అసలు మొత్తం ఆక్సిజన్ తీసుకుని ఆక్సిజన్ ఇచ్చే స్వచ్ఛమైనటువంటి జన్మగా మన చేత పూజను అందుకుంటూ దైవస్వరూపంగా ఆ జీవి తపస్సు చేయడం వల్ల అక్కడ మారతాడు. అంటే ఇక్కడ రెండు జన్మలు మారాడు.
మారిపోయాయి.
ఇంకా కొంచెం కదలిక నుంచి ఇంకా బాగా కదిలేటటువంటి స్థాయిలోకి వెళ్తాడు జీవి. ఎలాగా?
జంతువుగానా?
ఎస్, మొట్టమొదట కీటకాలుగాను, పురుగులుగాను, పుట్రగాను, నల్లుల్లాను, బల్లుల్లాను ఇలా ఇలా అవతారం ఎత్తి చేదరించుకునే వాటిలో అవతారం ఎత్తి, ఛీ ఈ జన్మ వృధా అని కుక్కలాగా, పందిలాగా, నక్కలాగా అవతారం ఎత్తి వాటిలో ఉత్తమమైనటువంటి జన్మ ఏది?
ఓకే. ఓకే. చీదరించుకునే వాటి నుంచి ఉత్తమమైన.
మనం పూజించేటటువంటిది గోవు.
ఆవు. ఆవు.
మీకు తెలిసిపోయింది, అర్థమైపోయింది లాజిక్.
<laughs>
సో అక్కడ ప్రకృతికి అంతటికీ కూడా ఇందులోంచి ఆవు నుంచి వచ్చి ఏది వ్యర్థం లేదు, అవునా కదా?
అవునండి.
వ్యర్థం అనేది ఏదీ లేదు.
ఏదీ లేదు.
దాని పేడ దగ్గర నుంచి గోవు మూత్రం దగ్గర నుంచి ప్రతిదీ ఉపయోగమే.
అవును. మూత్రం దగ్గర నుంచి. అవును.
అలాంటి స్థితి మిగతా వాటిలో అన్ని ప్రయోజనాలు ఉన్నాయా? ఏదో ఒక హాని ఉంటుంది.
లేవు. ఉంటుంది. అవును.
కానీ గోవు దగ్గరికి వచ్చేసరికి సర్వం శరీరం అంతా కూడా ఆయుర్వేదమే. అలాంటి స్థితికి వృక్ష జన్మలోకి వచ్చి అక్కడ పూజలు అందుకుంటాడు. మళ్ళీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రతి జన్మలోనే చివరి జన్మలో పూజలు అందుకునే జన్మ.
పూజలు అందుకుంటున్నారు.
అవును అవును.
శాలిగ్రామ శిలలో శాలిగ్రామం పూజ అందుకుంది, వృక్ష జన్మలో రావి చెట్టు పూజ అందుకుంది, కీటకాల్లోనూ పశుపక్ష్యాదుల్లోనూ గోవు పూజను అందుకుంది.
సాలగ్రామం. వృక్షాల్లో రావి చెట్టు, ఆవు గోమాతగా.
గుర్తుపెట్టుకోండి, ఆ జన్మ కోసం. ఇంకా అక్కడితో పరిపక్వత అయిపోయింది ఆ జన్మ.
అవును.
అక్కడికి రావడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది. ఆ తర్వాత నాలుగు కాళ్ళతో నడిచే పరిస్థితి దగ్గర నుంచి వెన్నుపావు నిటారుగా ఉండేటటువంటి జన్మలోకి మనం జంతువుతో సమానమైనా కూడా నిటారుగా ఉండేటటువంటి జంతువు మనం కాబట్టి ఈ జన్మలోకి వస్తాడు జీవుడు.
<laughs>
అంటే అప్పటిదాకా బుద్ధి ఉండదు, జ్ఞానం ఉండదు.
ఓకే. అవును అవును
మిగతా పశుపక్షాలకు బుద్ధి ఏమిటి?
అవును. ఉండదు ఉండదు.
అవి ఇలా చేయాలి అలా చేయాలి, నువ్వు వాటి ఇష్టం. ఎలా వదిలేస్తే ఆవు ఎక్కడికైనా పోతుంది, గేదె ఎక్కడికైనా పోతుంది.
అంతే అండి,
ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఇక్కడ పేడ వేయకూడదని వాడికి తెలియదు.
తెలీదు.
ఈ జపం చేయాలి, పూజ చేయాలి వాడికి తెలియదు. ఆ స్థితి నుంచి జ్ఞానము కలిగేటటువంటి జీవుడిగా అవతారాన్ని ఎత్తుతాడు. అంటే మనిషి జన్మ, మానవ జన్మ ఎత్తుతాడు.
ఇప్పుడు మనుషుల్లో కూడా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా బ్రతుకుతూ ఉంటారు కదా జీవన విధానం.
అవును అవును, అదే చెప్తున్నా, అదే చెప్పబోతున్నాను ఇప్పుడు.
అలా మారిన తర్వాత ఇలా. ఓకే.
ఇక్కడ కూడా కీటకాలు పశుపక్ష్యాలు ఎలాగో అలాగే భోగభూమి కర్మభూమి గుర్తుపెట్టుకోండి. భోగభూమి కర్మభూమి.
కర్మభూమి.
మనది కర్మభూమి భారతదేశం.
ఓకే.
అదృష్టం. మొట్టమొదటి మనం కూడా భారతదేశంలో పుట్టేయం, ఈ భోగభూముల్లో పుడతాం ముందర మనం.
ఓకే.
అంటే అమెరికాలోనో లేకపోతే కేరళలోనో ఇంకో చోట ఏ పూజా పురస్కారాలు లేనటువంటి ప్రాంతాల్లో పుడతాం.
ఓహో.
పుట్టి అక్కడ పుట్టిన వాళ్ళందరూ మళ్ళీ తర్వాత జన్మకు వచ్చేస్తారని కాదు. అక్కడ దేవుడు పూజ చేయకపోయినా పర్వాలేదు, పరోపకారం ఇదం శరీరం, మానవ సేవ మాధవ సేవ. ఇతరులకి హాని కలిగించకుండా ఎవడైతే ఉంటాడో, ఉపయోగపడతాడో, నేచర్కి ఉపయోగపడతాడో అలాంటి వాడు అదృష్టం కొలది ఇలాంటి కర్మ సిద్ధాంతం కలిగినటువంటి భారతదేశంలో పుడతాడు కొన్ని జన్మల తర్వాత.
ఓకే. ఓకే.
ఎక్కడో పుట్టిన వెంటనే ఉద్ధరించబడిపోతారంటే కాదు. ఇక్కడ కూడా ముందర మనకి చాతుర్వర్ణాలు ఉన్నాయి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు అని. శూద్ర జన్మగా మొట్టమొదట ఈ జన్మలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది మన జీవం.
పుడతారు. ఓకే. ఓకే.
అక్కడ మంత్రాలు, పూజలు, హోమాలు చేసే అధికారం ఉండదు. అక్కడ ఏం చేస్తాడు? పూజ చేయడానికి, గుడి కట్టడానికి కారణం అవుతాడు ఒక సేవకుడిగా.
ఆహా! అంటే కార్మికుల్లాగా.
కార్మికులు అనుకోండి, తాపి మేస్త్రులు అనుకోండి, వడ్రంగ మేస్త్రులు అనుకోండి, ఇంకోటి ఏదో అనుకోండి, కారణం అవుతాడు.
ఓకే.
లేకపోతే పూలు కోసి పూలు కట్టేవాడు అవుతాడు.
ఓకే. ఓకే.
ఏదో రకమైన ఆధ్యాత్మికంగానో, దేవుడికో పూజకో, ఒక సత్కార్యక్రమం, యజ్ఞం చేయడానికో, యాగం చేయడానికో, పర్ణశాల కట్టిన వాటిగానో ఏదో ఒక మంచి కార్యక్రమాలు చేయడానికి సహాయకుడిగా ఉంటాడు. ఆ కారణం చేత ఆ జన్మ సార్థకత. పూజాధికారం లేని స్థితి నుంచి, మంత్రాధికారం, అనుష్ఠానాధికారం లేని స్థితి నుంచి వైశ్య జన్మకు వస్తాడు.
ఆహా!
వైశ్య జన్మలో ఏమిటి, వాడికి మంత్రాన్ని ఉపాసించే అధికారం వస్తుంది. అక్కడికి గాయత్రి మంత్రాన్ని తపస్సు చేయొచ్చు, కానీ ఇతరులకు బోధించే అవకాశం ఉండదు.
ఆహా! ఓకే. అవును.
మంత్రాన్ని ఉపాసన చేయొచ్చు, పూజ చేయొచ్చు, పునస్కారాలు చేయొచ్చు, రకరకాల కార్యక్రమాలు చేయొచ్చు, దాన ధర్మాది కార్యక్రమాలు చేయడం. అక్కడితో వాడి జన్మ సార్థకత క్షత్రియ జన్మలోకి వస్తాడు. క్షత్రియ జన్మలో యజ్ఞాలు, యాగాలు, హోమాలు, రకరకాలు.
అంటే రాజుల కింద.
ఎస్, వాళ్ళకి వేదాన్ని అభ్యసించే అధికారం వచ్చేస్తుంది అక్కడికి. వేదాన్ని అభ్యసించడం వల్ల మళ్ళీ వేదాన్ని బోధించే అధికారం ఉండదు.
ఓకే.
మళ్ళీ క్షత్రియులకి ఉపాసించే అధికారం ఉంటుంది వాళ్ళకి.
ఉండదు.
నేర్చుకుని తపస్సు చేసి గాయత్రి ఉపాసన చేసే అధికారం వస్తుంది వాళ్ళకి. అది చేయడం వల్ల అక్కడ జన్మ సార్థకత బ్రాహ్మణ జన్మ ఎత్తుతాడు. బ్రాహ్మణ జన్మ చిట్టజవర జన్మ అవ్వాలి అసలు. అంచేత ఈ బ్రాహ్మణ జన్మ వచ్చిన తర్వాత మిగతా వైశ్యులకు వ్యాపకాలు ఉంటాయి, పూజలు కాకుండా. క్షత్రియులకు వ్యాపకాలు ఉంటాయి, ప్రజాసేవ చేయడం రకరకాలు.
అవును.
కానీ బ్రాహ్మణుడికి వ్యాపకం ఏంటి? లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా నేను ఉంటాను, ఇంట్లో పూజ చేసుకుంటాను, బయటకు వస్తాను, గుళ్ళో పూజ చేస్తాను, మీ ఇంటికి వస్తాను, మీ ఇంట్లో పూజ చేస్తాను, మా ఇంటికి వెళ్తాను, మళ్ళీ ఎవడికో మంత్రాలు నేర్పుతాను.
అంత దైవారాధనలోనే. అవును. అంతే.
నా పని ఏంటి పొద్దు నుంచి పడుకునేదాకా?
అంతే. ఎవరికో ఒకటి ఏదో ఒకటి బోధించటము, దైవారాధన, దైవానికి సంబంధించిన పూజలు, వీటిల్లోనే.
ఎస్ ఎస్ అంతే అంతే. ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం, ఉపన్యాసాలు చెప్పడం, మంచి కార్యక్రమాలు చేయడం చెప్పడం.
అంతే.
అంటే లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా నాకు ఇంకొక యావిగేషనే లేదు.
లేదు.
నిత్యం నామస్మరణ, మంచి కార్యక్రమాలు, సద్బోధ, సత్ప్రవర్తన, దీక్షత, ఇది నా బ్రాహ్మణ జన్మలో నిత్యం చేయవలసినటువంటిది.
ఓకే.
సో రోజుకి ఏదో గంట 2 గంటల దగ్గర నుంచి రోజుకి మేలుకున్నంతసేపు కూడా మంచి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు. అంటే బ్రాహ్మణ జన్మ ఎత్తిన తర్వాత ఎవరికి అపకారం చేసే స్థితి ఉండదు. పరమ సౌమ్యత్వం వచ్చేస్తుంది ఇక్కడ వచ్చేసరికి. ఇంకా క్షత్రుడైనా ఎవరైనా సంహరించవచ్చేమో కానీ ఇక్కడ చీమ కూడా అపకారం చేయకూడదు.
ఆహాహా! హ్మ్. హ్మ్.
వీడు బ్రాహ్మణ జన్మలో వచ్చిన తర్వాత పరమసాత్వికం.
హుహు.
అందుకనే కదా మీరు నాన్ వెజ్ ఎందుకు తినం,
హ్మ్. ఓకే.
ఎందుకు తిన, జీవహింస చేయకూడదనే కదా.
హింసించకూడదనా? ఓకే. ఓకే. కానీ తినేవాళ్ళు గూడా ఉన్నారు గదా మరి.
అంటే ఏ వాళ్ళ కర్మ అది, మనం ఏం చేస్తాం?
ఇప్పుడు ఉత్తమమైన జన్మ బ్రాహ్మణ జన్మ కిందకొచ్చింది. ఒకరికి బోధించే స్థితిలో ఉన్నారు కదా!
వాడికి తెలియక, ఇప్పుడు చెప్పిందంతా తెలియక, ఇన్ని లక్షల జీవరాశులు దాటి వచ్చావరా నువ్వు, ఇప్పుడు ఈ పిచ్చి పనులు చేస్తే మళ్ళీ కిందకి పోతావరా, మళ్ళీ లక్షల సంవత్సరాలు దాటాలరా అని తెలియక, ఒకవేళ తెలిసిన అది నమ్మకవాడు తినేస్తున్నాడు తప్ప, ఇది తెలిసినా ఇది నమ్మినా ఎలా తినగలుగుతాడు?
ఆ! ఆ! <laughs> ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. తినేస్తున్నాడు. హ్మ్. కరెక్టే అండి.
అంతే కదా. ఇప్పుడు మీరు ఎంతో కష్టపడి ఒక 100 అంతస్తులు ఉందండి, మీరు చచ్చి మెట్లు ఎక్కారు, అక్కడ దాకా వెళ్ళిన తర్వాత సడన్గా మిమ్మల్ని లిఫ్ట్లో కింద దింపేసి మళ్ళీ పైకి ఎక్కమంటే మీరు ఎక్కగలరా?
అవునవును. హ్మ్. ఆ! ఆ! హ్మ్. కష్టం గదా!
ఇది కూడా అంతే.
హ్మ్.
మీ అంతటి మీరు దిగిపోయి ఎవడో ఉన్నాడు 99 అంతస్తులు ఎక్కిందని కింద ఉన్నానంటాడు, మీరు కిందకి వెళ్ళిపోయి నేను పైన ఉన్నానంటాడు, ఏమవుతుంది మీ పరిస్థితి?
హ్మ్. ఆ!
ఇది కూడా అంతే, కిందకి దిగా పైకి ఎక్కలేం, ఎక్కాలంటే బోల్డు టైం పడుతుంది.
<chuckles> అవును. హ్మ్.
ఇది కూడా మనం మంచి జన్మ ఎత్తాం, ఎత్తిన తర్వాత భగవంతుడు మీ బ్రాహ్మణ జన్మకు అవకాశం ఇచ్చాడంటే ఇన్ని జన్మలు దాటాక వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం టైం వేస్ట్ చేసుకుంటాం, తప్పుడు పనులు చేస్తాం, మచ్చి మాంసాలు తింటాం, బూతులు మాట్లాడతాం, ఎవరన్నా హాని చేస్తామంటే మళ్ళీ వెళ్ళిపోతాం, కిందకి వెళ్ళిపోతాం, మళ్ళీ దాటి వస్తాం.
హ్మ్. హ్మ్.
అంచేత ఈ జన్మ అంతా కూడా ఇక్కడ మిగతా వాళ్ళు పూజ చేస్తారా? మీరు దండం పెడతారా కాళ్ళకి? బ్రాహ్మణుడికి మాత్రమే కాళ్ళకి దండం పెట్టి అధికారం పెడతారు, వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటారు.
తీసుకుంటారు.
అంటే ఈ జన్మలో పూజనీయత ఎక్కడ ఎవరికి వచ్చింది?
బ్రాహ్మణులకి.
బ్రాహ్మణుడికి వచ్చింది, అవునా కదా?
హ్మ్.
అంచేత ఈ జన్మలో ఇది సార్థకత.
ఇప్పుడు దీని తర్వాత?
దీని తర్వాత ఇప్పుడు మీరు పూర్వం సినిమాలో పాట ఉండేది, చుక్కల్లో కెక్కినాడు చక్కనోడు అని రాజశేఖర్ గారు పోయినప్పుడు అదే పాట, అవునా కదా?
<chuckles> ఆ! ఆ! చక్కనోడు. అవునవును. అవును.
చుక్కల్లోకి ఎక్కినాడు చక్కనోడు అంటే అర్థం ఏంటి?
హ్మ్.
ఈ చక్కనోడు అంటే ఇక్కడ చక్కని పనులు చేసిన వాడు చుక్కల్లోకి వెళ్ళాడు, అంటే నక్షత్ర లోకానికి వెళ్ళాడు.
చక్క హ్మ్. మీరన్న నక్షత్రాలు. ఓకే.
ఓకే.
ధ్రువక్షతి ధ్రువస్థితి ధ్రువయో ధ్రువమస్థితం అని మనకి వేద మంత్రాలు ఉంటుందన్నమాట. అంటే నక్షత్ర మండలంలో వెళ్ళిపోతాం మనం. అందుకనే చూడండి, మనకి పెళ్ళి అయిన తర్వాత భార్యాభర్త ఇద్దరిని బయటికి రమ్మని పైనుండే నక్షత్రాలు చూపించి అరుంధతి దేవిని చూపించి అర్ఘ్యమంటాం.
అరుంధతి.
కశ్యపోత్రి భరద్వాజ విశ్వామిత్రోదహోతమః వశిష్ఠోజమతగ్నిశ్చ సప్తైతే అర్షిస్తుద అరుంధతి మహాదేవి వశిష్ఠ ప్రియభామిని దంపత్యో రక్షణార్థాయ ఇదమర్ఘ్యం దదామ్యహం అని అక్కడ ఉండేటటువంటి అరుంధతి దేవికి వాళ్ళకి కూడా అర్ఘ్యాలు ఇస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారణం ఏంటి? ఋషులు అక్కడికి వెళ్ళారు, అక్కడ ఉన్నారు.
ఆహా!
ఇక్కడ తపస్సు చేసినటువంటి ఋషులు ఈ తపస్సు చేసిన కారణం చేత ఇక్కడ ఉద్ధరించబడి వాళ్ళు ధ్రువమండలంలోకి వెళ్ళారయ్యా, అక్కడ స్థిరంగా ఉన్నారు.
హ్మ్. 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 ఆ!
వాళ్ళకి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం వల్ల మన దంపతులు హాయిగా ఉంటారు, ఆనందంగా ఉంటారు అని, అలాగే వాళ్ళని చూసి మనం కూడా దంపతులు అన్యోన్యంగా ఉండాలి అని, ధర్మంగా ఉండాలి అని వాళ్ళని చూపిస్తాం.
హ్మ్.
అంటే అర్థం ఏంటి?
ఓహ్!
ఇక్కడ మంచి పనులు చేయడం వల్ల ఈ నెక్స్ట్ జన్మ ధ్రువమండలం.
హ్మ్.
అక్కడ వాళ్ళు తపస్సు చేసిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి స్వర్గానికి, గోలోకానికో భూలోకానికో మళ్ళీ లోకాలు దాటుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. అయితే ఈ స్వర్గ నరకం ఉందంటారు.
ఖచ్చితంగా ఉంటుంది, అనుమానం లేదు.
హ్మ్.
ఇందాక మీరు ఇంకొక విషయం అడిగారు, ఈ పునర్జన్మ అనేటటువంటిది ఉంది అనడానికి ఏదైనా ఉదాహరణలు ఉన్నాయా?
హ్మ్. ఉన్నాయా?
దీనికి నేను చెప్పక్కర్లేదు, గూగుల్లో సెర్చ్ చేస్తే పునర్జన్మకు సంబంధించినటువంటివి ఎన్నో రకాల విషయాలు మనకి.
హ్మ్. ఆ!
ఫర్ ఎగ్జాంపుల్గాను ఇజ్రాయిల్కి సంబంధించి ఇజ్రాయిల్లో ఒక సంఘటన చూసాం మనం.
హ్మ్. హ్మ్.
ఒక అబ్బాయికి 3 ఏళ్ల పిల్లాడికి ఏదో డాక్టర్ దగ్గరికి వెళ్తే నెత్తి మీద ఘాటు ఉంటుంది వాడికి.
హ్మ్.
ఇదేమిట్రా ఘాటు ఉంటుంది అని డాక్టర్ అడుగుతాడు.
హ్మ్.
ఏమన్నా పుట్టినప్పటి నుంచి అలాగే ఉందని ఘాటు, మేము సరిగ్గా పరిశీలన చేయలేదు అంటే వాడు అంటాడు, ఇదేదో శస్త్రచికిత్స చేసినట్టుగాను గొడ్డలతో కొట్టినట్టుగా ఉంది అంటాడు.
హ్మ్. హ్మ్.
వాడు కొన్ని రోజులు పోయిన తర్వాత పిల్లాడిని అడిగితే వాడికి గత జన్మ గుర్తొచ్చి నన్ను నా పక్కింటోడే చంపేశాడు, గొడ్డలు పుచ్చుకుని చంపేశాడు అని చెప్తాడు వాడు.
హ్మ్.
వీళ్ళు ఎవరో నమ్మరు.
ఆ!
నమ్మపోతే ఆ గ్రామం ఎలా ఉంటుంది అది వాడి చేత ఆర్ట్ వేయించి వాళ్ళు పరిశీలన చేసి ఆ డాక్టర్ అదే పని మీద కూర్చున్నాడు. ఇంకా అదేదో తెలుసుకుందాం, ఎందుకంటే వాడు చెప్పేదానికి వీడి శరీరం మీద ఉన్న ఘాటుకి వాడికి లక్షణాలు కనపడుతున్నాయి, అబద్ధం అనుకోలేదు వాడు.
హ్మ్. తెలుసుకుందామని. కనపడుతుంది. అవును.
మిగతా వాళ్ళైతే కొట్టిపాడేద్దరు, మళ్ళాంటి వాళ్ళం అయితే వాడు డాక్టర్ కాబట్టి ఇదేదో తెలుసుకుందాం అని కొన్ని సంవత్సరాల పాటు వాడు పరిశోధన చేస్తే వాడు ఆ గ్రామాన్ని తీసుకెళ్ళగలిగాడు.
అవును. హ్మ్.
ఆ పిల్లాడు తీసుకెళ్ళగలిగితే వాడు గుర్తుపట్టగలిగాడు.
హ్మ్. ఆ!
గుర్తుపెట్టగలిగి ఎవరా నువ్వు ఇలా పలానా చంపేసావు కదా అంటే ఫస్ట్ బొకాయించాడు.
హ్మ్.
శవాన్ని ఎక్కడ పాతి పెట్టుకెళ్ళి వీడు పట్టుకెళ్ళి చూపిస్తే అందులో అస్థిపంజరం నిజంగానే ఉంది. అప్పుడు వాడు ఒప్పుకున్నాడు.
హ్మ్.
అప్పుడు ఆ డాక్టర్ నమ్మాడు, ఓహో నిజమే పునర్జన్మ ఉంది అని. మన గూగుల్లో సెర్చ్ చేస్తే తెలుస్తుంది.
హ్మ్.
అంతెందుకు మన గాంధీ గారు ఉండే సమయంలో కూడా శాంతాదేవి అనే ఒక ఆవిడ ఉండేది, ఢిల్లీలో ఉండేదన్నమాట.
ఆ! హ్మ్. ఓకే.
ఆవిడ అలాగే నేను మధుర నది, మా ఆయన బతికే ఉన్నాడు, మా ఇల్లు అలా ఉంటుంది ఎలా ఉంటుంది అని చెప్తే ఎవరు నమ్మేవారు కాదు.
హ్మ్. హ్మ్.
మొత్తం మీద తీసుకెళ్తే ఆ ఊర్లో నిజంగానే వాళ్ళ ఆయన అలాగే ఉన్నాడు.
హ్మ్.
కేదార్నాథ్ ఆయన పేరు అనమాట, కేదార్నాథ్ పండిత్ అని.
ఆహా!
వాడితో చేస్తే నిజమే, ఈవిడ చెప్పిందంతా కూడా నిజమే అని నమ్మాడు.
హ్మ్.
అదే కరెక్టా కాదా అని గాంధీ గారు 14 మందితో కూడుకున్నటువంటి కమిటీని వేసి వాళ్ళందరినీ పరీక్ష చేసి రమ్మన్నాడు.
ఆ!
వాళ్ళు వస్తే మొత్తం అంతా ఆవిడ చెప్పింది యాజ్ it ఈజ్గా జరిగింది. పోనీ మిగతా వాళ్ళంటే అబద్ధం ఆడారు.
ఓకే.
గాంధీ గారు మనం నమ్ముతాం కదా, గాంధీ గారు అంత వాడు ఫస్ట్ నమ్మలేదు.
అవును. హ్మ్. హ్మ్.
అయినా భగవద్గీత చదివినా కూడా ఈ అమ్మాయి ఏదో పిచ్చిది ఏదో మాట్లాడుతుందేమో అనుకుని ఇది తెలుసుకోవాలి అనుకుని ఆయన పరీక్ష చేయగలిగాడు.
హ్మ్. హ్మ్.
చేస్తే తెలిసింది. ఇలాగ అక్కడక్కడా కొన్ని సంఘటనలు మనకు కనపడుతూ ఉన్నాయి, మన ఇళ్లలోనూ మన చుట్టుపక్కల జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
కానీ ప్రధానంగా ఇవి ముఖ్యం.
అవును.
ఒకటి విదేశాల్లో జరిగింది, ఒక మన దేశంలో జరిగింది.
హ్మ్. హ్మ్.
అందరూ వెతికితే నెట్లో సెర్చ్ చేసేది మనకు తెలుస్తుంది పునర్జన్మ ఉందా లేదా అనేటి.
హ్మ్. అవును.
అంచేత పునర్జన్మ నమ్మి తీరాలి.
అవును. హ్మ్.
మనం ఇన్ని రకాల పరిస్థితులు దాటొచ్చాం, ఈ జన్మ సార్థకత చేసుకోవాలి.
అవును. హ్మ్.
ఎంత గొప్ప విశేషం ఉంది. ఒకవేళ పునర్జన్మని నమ్మకపోతే, ఒకవేళ లేదంటే మొత్తం మానవ సృష్టి అంతా కూడా కొన్ని సంవత్సరాల్లో అతఃపాతాళం అయిపోతుంది పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మకపోతే.
ఆ! హ్మ్. నమ్మకపోతే.
ఎందుకంటే పునర్జన్మకి పాపానికి పుణ్యానికి సంబంధం ఉంది.
సంబంధం ఉంది.
నేరము శిక్ష ఎలాగో పాపం శిక్ష అలాగా మనకి.
ఓకే.
మనం పోలీసులు ఉన్నారంటే మనం ట్రాఫిక్ కంట్రోల్ ఉంటాం తప్ప వాళ్ళు లేడంటే మనం ఏం చేస్తాం?
అవును. మన ఇష్టానికి ఎలా అంటే అలా వెళ్తాం.
ఇది కూడా అంతే. పైన ఒకడు ఉన్నాడు, చూస్తాడు, పునర్జన్మ ఉంది, మనం నాశనం అయిపోతాం అనే దాన్ని నమ్మితేనే మనం కంట్రోల్లో ఉండగలుగుతున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అది నమ్మలేదనుకోండి, నేనైనా మీరైనా ఎవరైనా సరే మూడో కంటికి తెలియకపోతే చాలు ఎంత నేరమైనా ఘోరమైనా చేస్తాం.
అవును. హ్మ్. చేసేస్తాం.
కాబట్టి పునర్జన్మ నమ్మడం ఎంత ఉందనేది ఎంత ముఖ్యమో నమ్మడం అంత అవసరం ఈ రోజుల్లో.
హ్మ్. అవును. అయితే ఇంకొక డౌట్ అండి నాకు. ఇప్పుడు పునర్జన్మ ఎలాగో ఉంటుంది. ఇది పక్కన పెడితే మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు అని చెప్పి చెప్తుంటారు.
అవును అవును అవును, నిజంగా ఉంటారు.
ఇది మాట సామెతగా నిజంగా ఉంటారా?
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పోలికలు మారతాయి.
హ్మ్.
ఇప్పుడు నేను ఉన్నానండి, గడ్డం పెంచుకోవడం నాకు అలవాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే గడ్డం లేకుండా ఉంటే సడన్గా మీరు గుర్తుపట్టలేరు.
అవును.
లేదా ఒక్కొక్కరికి గుండు కొట్టించుకోవడం అలవాటు. ఇప్పుడు నేనే ఉన్నాను, మొన్నటిదాకా గుండు పిలకతో ఉండేవాడిని చదువుకున్నాను అంతసేపు కూడాను.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను గడ్డంతోటి జుట్టుతోటి ఉన్నప్పుడు ఒకలా ఉంటాను, గుండు పిలకతో ఉంటే ఒకలా ఉంటాను.
హ్మ్.
మీరు గుర్తుపట్టలేరు తప్ప ఖచ్చితంగా ఒకరిని పోలిన వ్యక్తులు ఖచ్చితంగా ఉంటారు.
అవును. ఓకే. ఓకే. మరి ఆ పోలిన వ్యక్తులకి ఇప్పుడు ఆ ఏడుగురికి ఒకరికొకరికి సంబంధం ఏమైనా ఉంటుందా?
సంబంధం అసలు ఉండదు, అస్సలు ఉండదు.
ఉండదు.
వాళ్ళ లక్షణాలు వీళ్ళ లక్షణాలు వేరే, పోలికలు ఉంటాయి అంతే, అంతవరకు మాత్రమే.
హుహుహు. ఓకే. ఓకే. ఆహాహా! ఓకే. సంతోషమండి. నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలియజేశారు మా అందరికీ. ప్రతి ఒక్కరి మైండ్‌లో కూడా ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో అవన్నీ నిజంగా ఇలా ఉంటుందా? అలా ఉంటుందా? ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా క్లారిటీ ఉండదు. అందులో ఒక ఎగ్జాంపుల్ ఉండదు కాబట్టి కొట్టి పారేసేటట్టుగా ఉంటాయి.
అవును,
అలా కాకుండా నిజంగా చాలా క్లియర్‌గా అందరికీ చక్కగా అర్థమయ్యేటట్టు ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
చాలా సంతోషం. నమస్కారం.
ధన్యవాదాలండి.
నమస్కారం.